యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థించుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. నేటి వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడండి. మా ప్రేక్షకులను వాక్యము చేత దీవించండి. యేసే పరిష్కారం యొక్క ప్రతి అవసరత తీర్చండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమికి కారణములు. In all toil there is a profit, but mere talk tends only to poverty. రెండు ప్రత్యేక పదములు బట్ అనేటువంటి పదంతో కలపబడుతున్నాయి. ఒకటి, ఏ పని చేసినా ఏ కష్టము చేసినా లాభం వస్తుంది. రెండు, ఉట్టి మాటలు చెప్పేవాడికి పేదరికం వస్తుంది. కనుక పని, ఉట్టి మాటలు, ఈ రెండింటికి కూడాను గమ్యం ఏమిటి? పని చేయటం వల్ల లాభము, కబుర్లు చెప్పటం వల్ల పేదరికం, ఉట్టి మాటల వల్ల పేదరికం. ఇది ఇక్కడ కనిపిస్తాను. చాలా సంవత్సరాల క్రితం బ్రతుకు తెరువు ఎట్లా అనే అంశం మీద ఆలోచనలు సాగిస్తున్నప్పుడు ఒక మిత్రునితో నేను మాట్లాడుతూ, కరివేపాకు అమ్మితే కరివేపాకు అమ్మితే జీవనం సాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. కరివేపాకు కొమ్మలు రెమ్మలు అమ్ముతున్నారు కదూ. అలా కాకుండా ఒక చిన్న ప్లాస్టిక్ కవర్లో కరివేపాకు ఉంచి ఆకులు విడిగా చీల్చినవి పెట్టి అమ్మితే కూడా వన్ రూపీ టూ రూపీస్ పెట్టి అమ్మితే బ్రతకచ్చు అనే ప్రణాళిక ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక యవనస్తుడితో మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడాను. గమనించండి, ఇప్పుడు చూడండి, ఒకప్పుడు షాంపూ బాటిల్స్ ఉండేవి, వాటిని హాఫ్ రూపీకి కూడా తీసుకొచ్చారు, వాళ్ళు అందుబాటుకు తీసుకొచ్చారు. అంటే ఏ పని చేసినా లాభమే. కత్తెర వేసిన మంగలి మొదలుకొని, వస్త్రాలు కుడుతున్నటువంటి దర్జీ మొదలుకొని, సిమెంట్ తాపీ పనికెళ్తున్న కూలీ మొదలుకొని, నేల తవ్వుతున్నటువంటి ఆ యొక్క పనివాడు మొదలుకొని, ఎవరు ఏ పని చేసినా లాభం వస్తుంది. ఖాళీగా కూర్చుంటే, ఉట్టి మాటలు చెప్పుకుంటూ ఉంటే పేదరికం వస్తుంది. దేవుని వాక్యం ఎంత సత్యం! ఏ పని చేసినా, ఏ శ్రమ చేసినా కనుక శ్రమ పడాలి. మానవులు ఇది నేర్చుకోవాలి. ప్ర ప్రప్రథమంగా విశ్వాసులు బాగా నేర్చుకోవాలి. ఇంకా బాగా దైవ సేవకులు నేర్చుకోవాలి. పౌలు గారు చాలా ఉన్నతమైన ఉద్యోగాన్ని చేసినవాడే. కానీ ఆయన పరిచర్యకు వచ్చిన తరువాత ఆయన పరిచర్యలో అద్దె ఇంట రెండు సంవత్సరాలుండి టెంట్స్ మేకింగ్ చేశాడు. గుడారాలు కుట్టాడు. గుడారాలు కుట్టి ఆ లేబర్తో బ్రతికాడు. అర్థమవుతుందా? కనుక మీరు గమనించండి, ఏ పని చేసినా కూడా జీవన భృతి వెళ్ళిపోతుంది, జీవనోపాధి దొరుకుతుంది, అందులో ఏ సమస్య లేదు. కూర్చుని అబద్ధాలు చెప్పేవాడే పేదరికానికి వెళ్తాడు. నిజంగా పనిచేయటానికి కంకణం కట్టుకుంటే ఆ వ్యక్తికి ఏ విధమైనటువంటి కూడా లో లోటు ఉండదు. కొందరు యవనస్తులు హోమ్ నీడ్స్ హోమ్ నీడ్స్ అనేటువంటి ఒక ఆఫీస్ పెట్టారు. వాళ్ళ పని ఏమిటంటే, వాళ్ళకి ఉద్యోగం లేదు, వాళ్ళు మోత పని కూలి పనికి వెళ్ళలేరు. వాళ్ళు ఏం చేశారంటే telephone bills, current bills, house taxes, income tax bills, ఇతర బిల్స్, ఎల్ఐసీలు అట్లాంటివి కట్టడానికి మేము సహకారులుగా ఉంటాం మీకు అని చెప్పి ఒక ఆఫీస్ తెరిచారు. అది ఎంత కంఫర్టబుల్ సిచ్యుయేషన్ ఇస్తుందో చాలామందికి మనకు తెలుసు. ఇప్పుడు మనం ఏదో ఒక ఉద్యోగానికి వెళ్ళిపోతూ ఉంటారు ఉద్యోగులు, వారికి సెలవు ఉండదు. ఇప్పుడంటే ఆన్లైన్ వచ్చేసినాయి పేమెంట్స్. ఒకప్పుడు కరెంటు బిల్లు కట్టాలంటే ఒక రోజంతా పట్టేది మా చిన్నప్పుడు. అశోక్ నగర్లో కరెంటు బిల్లు ఆఫీసులో జోన్ టెన్ దగ్గర లైన్లో మనం నుంచుంటే ఎప్పటికీ వచ్చేది అర్థమయ్యేది కాదు. అది ఒక కార్బన్ పేపర్ మీద రసీదు రాసిస్తే అది జాగ్రత్తగా దాచిపెట్టుకుంటే మళ్ళా బిల్లులో అది డిడక్ట్ కాకపోతే అది చూపించాలి, అంత కష్టం అయ్యేది.
ఒక్కొక్క బిల్లు కట్టడానికి ఒక్కొక్క రోజు అయ్యేది. పోస్టల్లో ఆర్డీ కట్టాలంటే ఒక పూట పట్టేది, గ్యాస్ బుక్ చేయాలి అని అంటే ఒక రోజు పట్టేది, రేషన్ తెచ్చుకోవటానికి ఒక పూట పట్టేది. అర్థమవుతుందా నేను చెబుతుంది? కాబట్టి ఆ మిషన్ స్టార్ట్ చేశారు నలుగురు కుర్రాళ్ళు. చాలా అద్భుతంగా రాణించారు. చాలా కాలం ఆ బిజినెస్ వాళ్ళు రన్ చేశారు. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ దొరికే వరకు కూడా వాళ్ళు చేసిన చిన్న పనే, కానీ దానిలో బాగా లాభం వచ్చింది. కొరియర్ సర్వీస్ అట్లాగే ప్రారంభమైంది. కొరియర్ సర్వీసులో ఇక్కడ నుండి విజయవాడ వెళ్ళి కవర్ ఇచ్చి రావటానికి by post it takes two days some time, రెండు రోజులు పట్టేది ఒక్కోసారి పోస్టల్లో. అది speed post, courier post start అయింది. అట్లాగే అన్ఎంప్లాయ్మెంట్ ఎంతో కవర్ అయింది దానిలో. కనుక శ్రమ చేస్తే లాభమే, శ్రమ చేస్తే లాభమే, ఏమాత్రం సందేహం లేదు. ఎప్పుడు కూడా శ్రమ చేయటానికి ఇష్టపడాలి మనం. కూర్చొని కబుర్లు చెప్పటం కాదు, కూర్చొని కబుర్లు చెప్పటం కాదు, శ్రమ చేయటానికి ఇష్టపడాలి. ఏ సేవకుడైతే శ్రమకి ఇష్టపడతాడో అతని మినిస్ట్రీ ఫ్రూట్ఫుల్గా ఉంటుంది, ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. దేవుడు నీకు ఇచ్చిన పనిలో నువ్వు కష్టపడినప్పుడు నీ కొరత ఎందుకు వస్తుంది అసలు? లోటు ఎందుకు వస్తుంది? లేమెందుకు వస్తుంది? రాదు. ఉట్టి మాటలు చెబుతూ పోతే పావర్టీ వచ్చేస్తుంది. కనుక కబుర్లు కట్టిపెట్టండి. Start the work from today onwards. ఇవాళ మొదలు పెట్టండి, పని చేయటం ప్రారంభించండి. చాలామంది యవనస్తులు ఇళ్లలో కూర్చుని పోతున్నారు, డిగ్రీలు సంపాదించుకొని, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అయ్యి, పాలిటెక్నిక్ చదువుకొని, డిగ్రీలు, బ్యాచిలర్ డిగ్రీలు సంపాదించుకొని, డిగ్నిటీ ఆఫ్ లేబర్ పేరిట మేము డిగ్రీ చదువుకున్నాం, మేము ఈ పని చేస్తాం అంటున్నారు. నేను ఎప్పుడు నవ్వుతానికి చెప్పేవాడిని, చికెన్ కొట్టు పెట్టుకొని బతకచ్చు కదండి అనేవాడిని. వాస్తవం కదా. ఇవాళ ఏ వ్యాపారం చేస్తే ఏ పెట్టుబడి లేని వ్యాపారాలు ఎన్ని లేవు? చాలా చిన్న చిన్న పెట్టుబడులతో ఎన్ని లేవు? హాకర్స్ బళ్ళు చూడండి మీరు. ఒక చక్కెరకేళి బండి ఉదయాన్నే తీసుకెళ్ళినాడు, సాయంకాలానికి వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాడు. గవర్నమెంట్ ఉద్యోగం కంటే ధీటైన ఆదాయం ఒక స్మాల్ సింగిల్ బండిలో దొరుకుతుంది. ఒక నూడిల్స్ బండి వాడికి థౌజండ్ రూపీస్ మినిమం ఆదాయం ఉంటుంది రోజుకి. ఆశ్చర్యం కలుగుతుంది కదా. ఊరికే చాలా చిన్న బిజినెస్, ఆకుకూరలు అమ్మేవాడు కష్టపడుతున్నాడు, సాయంకాలం ఒక టూ అవర్స్ తిరిగితే రోజంతటికి సరిపడా భత్యం దొరుకుతుంది అతను. కనుక ఏమి వృత్తిలో ఉన్నాం అనేది మన దేశానికి పట్టిన పీడ. విదేశంలో అదేం లేదు. ఇక్కడి నుంచి ఇక్కడ ఇంజనీరింగ్ చదువుతాడు, చదువుకుంటుంది. విదేశాల్లోకి వెళ్ళిన తర్వాత ఒక చిన్న బుక్ స్టాల్లో పనిచేయటానికి ఇష్టపడతారు, ఒక బుక్ సేల్స్లో పనిచేయటానికి ఇష్టపడతారు, పెట్రోల్ బంకులో పనిచేయటానికి ఇష్టపడతారు. ఇండియాలో మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం వస్తేనే బతుకుతూ ఉంటారు.
ఆ ధోరణి మార్చాలి. మరి ఎప్పుడు మనకు ఆ ధోరణి ఇండియాలో పోతుందో, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఎప్పుడు పోతుందో అది. ఈ పని అయితే గొప్ప పని, వైట్ కాలర్ జాబ్, ఇదైతే మనకు మంచిది కాదు, ఇదైతే ఘనత వస్తుంది. అమెరికా దేశంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఆయన రిజైన్ చేసి మంగళ కొట్టు పెట్టాడట. ఎందుకంటే డిఫరెంట్ హెయిర్ స్టైల్స్కి వచ్చే డబ్బు ప్రొఫెసర్ జాబ్లో దొరకటం లేదట ఆయనకి. అందుకని ఆయన రిజైన్ చేసి మంగళ కొట్టు పెట్టాడు, బార్బర్ షాప్ పెట్టాడు. మనమైతే ఇండియాలో ఒప్పుకుంటామా? జేఎన్టీయూలో మ్యాథ్స్ ప్రొఫెసర్ చేసేవాడు మానేసి అమీర్పేటలో ఒక మంగళ కొట్టు పెట్టాడు అని అంటే మనం ఎంత చౌకగా చూస్తాం? అది పోవాలి ఇండియాలో. అది పోయినప్పుడే భారతదేశం కూడా అభివృద్ధిలోకి వస్తుంది. భారతదేశ యవనస్తుల యొక్క శక్తియుక్తులు ఉపయోగపడాలి అని అంటే opportunities in some areas only they are searching for. కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే వెతుకుతున్నారు, మిగతా ఎందుకు వెతకలేకపోతున్నారు? వెతకటం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టము చేసిన ఎడల లాభమే కలుగుతుంది. దొంగతనం చేయక్కర్లేదు. దేవుని వాక్యం అండి ఇది, దేవుని వాక్యము నెరవేరుతుంది. కష్టపడుతూ ఉంటే ఎవరైనా పైకి వస్తారు, ఏ స్థాయి వాడైనా పైకి వస్తాడు. కనుక దేవుడు మానవులకు అనుగ్రహించింది కష్టపడి పనిచేయటం. యేసుక్రీస్తు ప్రభు ఎంత కష్టపడి పనిచేశాడండి. ఉదయాన్నే లేచేవాడు ఆయన, తెల్లవారుజామున లేచేవాడు. ఆయన ఎంత విచిత్రంగా ఉంటుందంటే, శిష్యులు తిబెరయ సముద్రంలో చేపలు పట్టుకుంటుంటే తెల్లవారుజామున వారి కోసం వెళ్ళాడు. ఆయన వారి కోసం వెళ్ళాడు, వారు ఆయన కోసం రాలేదు. ఆయన బోధకుడై ఉండి, ఆయన యజమానుడై ఉండి, ఆయన శిష్యుల దగ్గరికి వెళ్ళి వారి అవసరాలు అడుగుతున్నాడు. పిల్లలారా తినటానికి మీ దగ్గర ఏమైనా ఉందా అంటే ఆయనకి కాదు, వాళ్ళకేమైనా ఉందా, మీకేమైనా దొరికిందా, రండి ఇక్కడ ఉన్నాయి తినండి అని చెప్పాడు. ఇరవై ఒకటో అధ్యాయం యోహాను సువార్తలో. ఆయన ఉదయాన్నే లేచేవాడు, ఆయన రాత్రి అయ్యే వరకు ఉండేవాడు, ఆయన రాత్రంతా ప్రార్థన చేసేవాడు, పగలంతా పనిచేసేవాడు. గ్రేట్ మోడల్, గొప్ప మాదిరి. శిష్యులు కూడాను ఖాళీగా ఉండేవాళ్ళు కాదు, ఎప్పుడు నిరంతరం ఏదో ఒక పని, సువార్త ప్రకటన, వివిధ ప్రాంతాలకు వెళ్ళటం, మాట్లాడటం. అందుకనే పని కలిగిన వాడు ధన్యుడు, తన యొక్క యజమానుడు తిరిగి వచ్చినప్పుడు పని కలిగిన దాసుడు ధన్యుడు అని చెప్పాడు వాక్యంలో. కనుక you need to work, పని చేయాలి, పని చేయాలి.
ఒక విధంగా మిడిల్ ఏజ్ దాటిపోతున్నాం మేము. నేను ఎవరి సేవకులు ఎవరు కనిపించిన అడిగే మాట, ఏం చేస్తున్నావు, ఎంత సమయం పనిచేస్తున్నావు అని అడుగుతాను. అందుకనే చాలామంది యూత్, యంగ్ పాస్టర్స్, ఇవాంజలిస్ట్ నన్ను చూసి వెళ్ళిపోతుంటారు. ఏం చేస్తున్నావు అని అడుగుతారు రా మనల్ని. కాళ్ళు కూర్చుంటే ఊరుకోను, నేను ఒప్పుకోలేను. పిల్లల్ని పిలిచి మందలిస్తున్నా, తెలిసిన ఫ్రెండ్స్ పిల్లల్ని మందలిస్తున్నా. ఎందుకంటే పని కలిగి ఉండటం లాభదాయకం. దానివల్ల వారి జీవితాలు స్థిరపడతాయండి, వారి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి, వారి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. కష్టపడి వెయ్యి రూపాయలు తెచ్చుకున్న వాడికి ఉండే ఆత్మసంతృప్తి, వాడికి ఉండేటువంటి ధీమా, వాడిలో పెరిగినటువంటి ఆ హుంద హుందాతనం, హోదా, ఊరికే కబుర్లు చెప్పి ఎవరో ఇచ్చిన డబ్బుతో బతికేవాడికి రాదండి. కనుక కష్టపడటం మనం నేర్చుకోవాలి. తర్వాత వచ్చి జ్ఞానుల ఐశ్వర్యం వారికి భూషణం, బుద్ధిహీనుల మూఢత్వం మూఢత్వమే. The crown of the wise is their wealth, but the folly of fools brings folly. జ్ఞానుల ఐశ్వర్యం వారికి భూషణం అన్న చోట భూషణం అనే పదం వెల్త్ అని వాడారు. జ్ఞానులు ఐశ్వర్యం వారికి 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 భూషణము, the crown, crown భూషణం అనే పదం ఇక్కడ కిరీటంగా వాడాడు. ఐశ్వర్యం అనే పదం వెల్త్ అని మాట్లాడుతున్నాడు. భూషణము, కిరీటము. The crown of the wise is their wealth. వారికి ఉన్నటువంటి ఆ ధనము, జ్ఞానులు సంపాదించిన డబ్బు వారి తల మీద కిరీటంగా కనిపిస్తుంది. వాళ్ళు దాచుకోలేరు, అది కనపడి తీరుతుంది. నిజమే. ఒక సహోదరుడు చక్కగా పనిచేసేవాడు, చాలా బాగా పనిచేసుకునేవాడు. అతడు తన బిడ్డలకు తన పని చేసిన దినాల్లో చక్కటి వస్త్రాలు కొనుక్కొచ్చేవాడు. ఆ తర్వాత పని చేయటం మానేశాడు. మానసికంగా కృంగిపోయి పని చేయటం మానేశాడు. బిడ్డలకు చింపిరి బట్టలు ధరింపజేశాడు. నేను కళ్ళారా చూశాను. కష్టపడి పని చేస్తే వాడు జ్ఞాని. జ్ఞాని తన యొక్క సంపదను తనకు కిరీటంగా పొందుతాడు, కలిగి ఉంటాడు. మూఢుడు మూఢత్వాన్నే కలిగి ఉంటాడు. మూఢును చూడగానే అర్థమైపోతుంది, is like a beggar. కొంతమందిని చూస్తే నేను తలదిప్పుకుని వెళ్ళిపోదామని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే they won't change their mind set. వాళ్ళు తమ పని విధానం మార్చుకోరు. ఎక్కడ ఏం అడుగుతాడో అడగటం తప్పు కాదు, అవసరంతో ఉండి సహాయం కోరటం తప్పు అంతకంటే కాదు. కానీ ఏ పని చేయకుండా depending on others every time is very bad. ప్రతిసారి ఎవడో ఒకడి మీద ఆధారపడిపోదాం, ఎవడో ఒకడి మీద వాలిపోదాం, ఎవడో ఒకడి మీద బతికేద్దాం.
అనేటువంటి తత్వం ఉంది, అది మూఢత్వం. అలాంటి మూర్ఖులను చూస్తే అసహ్యం వేస్తుంది. వారి మూఢత్వమే బయటకు కనిపిస్తుంది. ఏమిటి ఈ దౌర్భాగ్యమైనటువంటి జీవితం? కొందరు కనిపిస్తేనే దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఎందుకంటే వారిలో మార్పు ఉండదు. డిగ్నిటీ, లైఫ్కి ఒక గౌరవం సంపాదించుకోవాలనే ఆలోచన ఉండనటువంటి వ్యక్తులను చూస్తే విచారం కలుగుతాను. నేను ఎప్పుడు నా వ్యక్తిగత జీవితం విషయంలో నేను ప్రభువుతో అడిగేది అదే, ప్రభువా నా dignity as a as your servant of God, నా డిగ్నిటీ పోకూడదు, అది నా ప్రార్థన. నా డిగ్నిటీ, నాకు గౌరవ భంగం రాకూడదనేది నా ప్రార్థన. ఎప్పుడు కూడా నేను ప్రార్థిస్తాను, నా కుటుంబానికి గౌరవ భంగం రాకూడదు. ఇరవై నాలుగు సంవత్సరాల సేవా జీవితం, దేవుడు ఎన్నడూ ఆ దుస్థితి రానియలేదు. నిరంతరం పని కలిగి ఉంటాను, నిరంతరం పని కలిగి ఉంటానని ప్రయాసపడతాను. కనుక నేను మనవి చేస్తున్నాను, జ్ఞానుల యొక్క ఐశ్వర్యము వారికి భూషణంగా ఉంటుంది. ఇరవై ఐదు వచనం, నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును, అబద్ధములాడువాడు ఒట్టి మోసగాడు. నిజము చెప్పేవాడు, నిజము చెప్పే సాక్షి, a truthful witness saves lives. ఎవరైనా అనవసరపు ఆపదలో చిక్కున్నారనుకోండి, ఆ ఆపదలో ఉన్న వానికి సపోర్ట్ చేస్తూ ట్రూత్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే he can save their life. వారి ప్రాణాన్ని కాపాడిన వారు అవుతారు, వారి జీవితాలను కాపాడిన వాళ్ళు అవుతారు. బుద్ధిహీనుల వలె అబద్ధములాడే వారికి ఉంటే మోసగాడిగా మారుతాం మనం. చాలా సందర్భాల్లో కొన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్న విషయాలు చూస్తే చాలా అసహ్యం వేస్తుంది. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతను మా గృహానికి సమీపంలో నివసించేవాడు. అతని అన్న చాలా మంచి ఉద్యోగి. వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు. చాలా కాలం తర్వాత ఆ ఉద్యోగి యొక్క తమ్ముడు నన్ను సంప్రదించాడు. సంప్రదించినప్పుడు అతడు చాలా చిన్న డబ్బు కొరకు నన్ను అడిగాడు. అయ్యా, మా తల్లి చనిపోయింది, పలానా డిస్ట్రిక్ట్లో, చాలా దూరం, నేను అర్జెంటుగా ప్రయాణమై వెళ్ళాలి అని అడిగాడు. అడిగినప్పుడు ఇమీడియట్గా అక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని అడిగి నేను డబ్బు అరేంజ్ చేశాను. కొంతకాలం తర్వాత ఆ ఉద్యోగి, నైబర్గా ఉండి వెళ్ళిపోయిన ఆ ఉద్యోగి డబ్బు తీసుకున్న ఆయన అన్న కనపడ్డాడు. ఆయనతో నేను మాట్లాడుతున్నప్పుడు, బ్రదర్ I'm sorry, me mother ఇలా చనిపోయారని తమ్ముడు చెప్పాడు అని అంటే, మా మదర్ బాగానే ఉంది అన్నాడు. నేను షాక్ అయిపోయాను.
నైబర్ మన ప్రక్కనున్నాడు, తల్లి చచ్చిపోయిందని చెప్పి అబద్ధం ఆడి డబ్బు తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడ ఏమంటున్నాడు? అబద్ధములాడువాడు ఒట్టి మోసగాడు. అబద్ధం లేకుండా మోసం అనే పదం లేదు. మోసగాడికి అబద్ధం లేకుండా ఆ టైటిల్ దక్కదు. కనుక కొందరు ఇంతటి దారుణమైన వ్యక్తులు ఉంటారు. చాలా విచారకరమైన ఎక్స్ప్లాయిటేషన్స్ కనిపిస్తాయి మనకి, ఆశ్చర్యం కలుగుతుంది, చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఒక దిన ఒక సన్నివేశం చెబుతాను వినండి. విజయవాడ రైల్వే స్టేషన్లో ఒక దైవ సేవకుని రిసీవ్ చేసుకోవటానికి మిట్ట మధ్యాహ్నం వెళ్ళాను. ఒక యవనస్తుడు కడుపు చేత పట్టుకుని వచ్చాడు. చాలా ఆకలిగా ఉంది, నేను ఖమ్మం పోవాలి, నాకు భోజనానికి టికెట్కి డబ్బిస్తే వెళ్ళిపోతాను, నేను చదువుకునే విద్యార్థిని, పని మీద వచ్చాను, పర్సు పోయింది అన్నాడు. నేను యంగ్ బాయ్, అప్పుడు ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు నాకు. సరే ఆకలి అంటున్నాడని ఆకలికి భోజనం పెట్టించి టికెట్ కొని ఇచ్చి రైలు ఎక్కించాను. ఆ ఎక్కించి వచ్చేసాను. రెండు దినాల తర్వాత మరలా మధ్యాహ్నం ఆ సేవకుడిని పంపించడానికి నేను మళ్ళీ రైల్వే స్టేషన్కి పోయాను. వెళ్ళేటప్పటికి ఇది the same boy, అదే కుర్రవాడు మళ్ళా వచ్చాడు నా దగ్గరికి వచ్చి, అయ్యా నాకు ఆకలి వేస్తోంది, మాది ఖమ్మం, మీరు మాకు భోజనం పెట్టి టికెట్ ఇస్తే. నేను వెంటనే వాడిని పట్టుకున్నాను, చొక్కా పట్టుకున్నాను. ఈ లోపల రైల్వే పోలీస్ ఆర్పిఎఫ్ అయిన నా ఫ్రెండ్ ఒక ఆయన, ఒక బిలీవర్ వచ్చాడు. పాస్టర్ గారు ఏమిటి అని చెప్పి వచ్చాడు. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. రెండు దినాల క్రితం భోజనం పెట్టి టికెట్ కొనిచ్చానండి అంటే ఆయన చెప్పాడు, మీరు టికెట్ కొనిచ్చి రైలు ఎక్కిచ్చారు కదా, నెక్స్ట్ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్లో వచ్చేటువంటి స్టేషన్ దగ్గర దిగిపోతాడు అటు వాడు. తిరిగి వచ్చి టికెట్ రిటర్న్ ఇచ్చేస్తే డబ్బులు ఇచ్చేస్తారు కదా, అలా టికెట్ రిటర్న్ ఇచ్చేసి ఆ మిగతా డబ్బులు తీసుకుంటాడట. That is the business of that boy. వాడు అలాంటి పనులు చేస్తున్నాడు. ఆకలి, పొరుగు ఊరు, విద్యార్థి, ఎంత మోసం అండి. ఎవడు మోసం చేస్తున్నాడు? సాయం చేయాలనే గుణం కలిగిన వాడు మోసం చేస్తున్నాడు, ఇవ్వలేని వాడు మోసం చేయడు కదా. నేను మనవి చేస్తున్నాను, అబద్ధములాడువాడు ఒట్టి మోసగాడు. Many people are lying for the sake of money. డబ్బు కోసం అబద్ధికులుగా మోసగాళ్ళు తయారవుతున్నారు. ఇది ప్రతి మానవునిలో ఈ ఇన్స్టింక్ట్ ఉంటుంది, జాగ్రత్తగా వినండి. ప్రతి మానవుడు దీన్ని జయించాలి. ప్రతి మానవుడు ఇటువంటి పా ప్రాచీన పాప స్వభావ మనస్తత్వం ఉంటుంది, దాన్ని చంపాలి, బయటి రానికూడదు.
విశ్వాసి ప్రధానంగా దేవుని సేవకులు మాకు భోజనం లేదని ఎవరైనా చెప్తే నేను వెంటనే బాధపడతాను. ఎందుకంటే it is the promise of God. నా రాజులు ఆకలిగొంటారు, సింహము సింహము పిల్లలు లేమిగొనును, నా సేవకులు భోజనము తిందురు అని వాక్యం చెబుతుంటే నాకు తిండి లేదని ఎవడైనా పాస్టర్ అన్నాడంటే it's a shame and it's the lie. అబద్ధం, అబద్ధం. మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించినటువంటి అపోస్తులు నూరు రెట్లు ఫలాన్ని పొందామని చెప్పి సాక్ష్యం ఇచ్చారు. ఎక్కడ? ఎందుకు అబద్ధం? మోసము, అబద్ధం. మినిస్ట్రీలో ఇలాంటివి కుదరదు. ట్రాన్స్పరెన్సీ కావాలి, ఫైనాన్షియల్ ఇంటెగ్రిటీ కావాలి. క్రిస్టియన్కే ఫైనాన్షియల్ ఇంటెగ్రిటీ లేకపోతే ఇంక ఎవరికి వాక్యము ఇంకా ఎవరిలో పనిచేస్తుంది చెప్పండి? ఎస్, మనం యథార్థముగా లేక బోధిస్తే మన బోధ నిష్ఫలము. కనుక క్రిస్టియన్ మినిస్ట్రీలో ఉన్నవారు ప్రధానంగా అబద్ధములాడి మోసము చేత డబ్బు సంపాదించరాదు. హుదూద్ తుఫాను, ఎక్కడో ఎర్త్క్వేక్ లాతూర్లో, ఇక్కడ ఇంటర్నెట్ ద్వారా డబ్బు సంపాదించిన దొంగలైన వ్యక్తులు కనిపిస్తున్నారు. ఏమిటి భయంకరం? మోసగించువాడు మోసగించబడతాడు. మోసపోకుడి దేవుడు వెక్కిరించబడడు. గలతీ పత్రికలో చివరి అధ్యాయంలో చెబుతున్నాడు పౌలు గారు, మోసపోకుడి దేవుడు వెక్కిరించబడడు. ఏమి విత్తుదువో దానినే కోస్తా. యాకోబు తండ్రిని మోసగించాడు దీవెన కొరకు. లాబాను యాకోబుని పదిసార్లు మోసగించాడు, జీతం మార్చేశాడు. తన సొంత కుమారులు యాకోబును యోసేపు విషయంలో ఇరవై ఒక్క సంవత్సరాలు మోసగించాడు. మోసపోకుడి దేవుడు వెక్కిరించబడడు. మోసాన్ని విత్తాడు, మోసాన్ని కోశాడు. అబద్ధాన్ని విత్తాడు తన తండ్రి దగ్గర, తన కుమారులు తన దగ్గర అబద్ధాలనే విత్తారు. అవును, మనం నేర్చుకోవాలి క్రిస్టియన్ ఎథిక్స్, మోరల్ రూల్స్ పాటించని వాడు, ప్రాక్టీస్ చేయని వాడు క్రైస్తవుడే కాదు. తర్వాత వచ్చిన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. In the fear of the Lord one has strong confidence and his children will have a refuge. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యం పుట్టించును. ధైర్యం అన్నప్పుడు ఇక్కడ కాన్ఫిడెన్స్ అన్నాడు, కరేజ్ అనలేదు.
Yes, it is my confidence. ఒక రోజున ఒక పెద్ద సేవకునికి నాకు వాగ్యుద్ధం వచ్చింది. ఏమిటంటే ఆ వాగ్యుద్ధం, నీవు గర్వముతో ప్రవర్తిస్తున్నావు, అన్ని పనులు చేయగలుగుదునని ప్రకటన చేస్తున్నావు అన్నాడు. నేను ఎప్పుడు మినిస్ట్రీలో మిషన్ వర్క్లో ఇది అసాధ్యం అంటే ఒప్పుకునేవాడిని కాదు. నో, ఇది జరుగుద్ది అనేవాడిని, జరిగించి తీరేవాడిని, జరిగించి తీరేవాడిని. ఇది ఎట్లా జరుగుతుంది? జరుగుద్ది అంతే, విశ్వాసం. ఆయన నన్ను తోలాడాడు. నాకు చాలా కోపం వచ్చింది. నేను చెప్పాను, you are thinking thinking that it is, అది నువ్వు ఒక గర్వం అనుకుంటున్నావు, but it is the confidence level of my soul. నాకు దేవుని పట్ల ఉన్న విశ్వాసం వల్ల కలిగిన దృఢమైనటువంటి బలమైనటువంటి నమ్మకం, అంతేగాని గర్వం కాదని చెప్పాను. అది ఆయనకు అర్థం కాలేదు, కానీ నాకు అర్థమైంది. కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్, గర్వం, ఈ రెండిటికి ఉన్నటువంటి వ్యత్యాసం తెలియాలి. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యం పుట్టిస్తుంది. నేను రెండు దినాల క్రితం చెప్పాను, పద్దెనిమిదవ తారీఖు డిసెంబర్కి వంద సైకిళ్ళు కావాలి అని. Confidence in God. ధైర్యమే ఉంది నా మనసులో, ధైర్యం చెడిపోలేదు. ఆర్థికంగా నెలాఖరికి చెల్లించవలసిన వాడి విషయంలో ధైర్యం చెడలేదు. నేను దేవుని పట్ల ఉన్న విశ్వాసం చేత దృఢమైనటువంటి ధైర్యం కలిగి ఉన్నాను, కాన్ఫిడెన్స్ కలిగి ఉన్నాను, స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్. దేవుని నమ్మితే భయం లేదు, భయం లేదు, ఎందుకంటే దేవుడు చూసుకుంటాడు. ఇది కాన్ఫిడెన్స్. అబ్రహాము ఇస్సాకుకు నేర్పిన పాఠం అదే, యెహోవా ఈరే, యెహోవా ఈరే. That is the confidence. Jehovah Jireh, ఆయన ఉన్నాడు, ఆయన చూచుకుంటాడు. ఆయన ఉన్నాడు, ఆయన చూచుకుంటాడు. ఉన్నాడు, చూచుకున్నాడు కూడా. Confidence, strong confidence in God. అందుకే అన్నాడు, ఇందును బట్టి నీవు యెహోవాకు భయపడు వాడవని ఇందు మూలముగా నేను తెలుసుకున్నానని. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో దేవుని యొక్క దూత ఆకాశము నుండి అబ్రహాముతో బదులిస్తున్నాడు, ఇందును బట్టి నీవు యెహోవాకు భయపడు వాడవని. The greatest strongest confidence in God. దేవుని యందు స్థిరమైనటువంటి ఆ బలమైనటువంటి దృఢమైనటువంటి నమ్మకం కలిగిన వాడు కనుక కుమారుడిని ఇస్సాకుతో చెప్పాడు, యెహోవా చూచుకుంటాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు దృఢమైనటువంటి విశ్వాసమును కలిగి ఉంటాడు, నమ్మకాన్ని కలిగి ఉంటాడు. కదిలిపోని మొక్కవోని ధీరత్వాన్ని విశ్వాసి ప్రదర్శించగలుగుతాడు. అట్టివారి పిల్లలకు ఆశ్రయ స్థానం కలదు.
అట్టి వారి పిల్లలకు, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి బిడ్డలకు దేవుడే ఆశ్రయస్థానము. వారి బిడ్డలకు దేవుడే ఆశ్రయస్థానం. నేను ఎప్పుడు ప్రార్థిస్తాను, నా బిడ్డలకు నీవే ఆశ్రయస్థానంగా ఉండాలి. Not our missions, not our ministries, not our employment, not our wisdom, but yourself must be the refuge for my children. దేవా, నీవే నా బిడ్డలకు ఆశ్రయముగా ఉండాలి. దావీదు చక్రవర్తి ప్రార్థించాడు, నా బిడ్డలకు రాజ్యమిమ్మని అడగలేదు, నీ పాదాల దగ్గర చోటిమ్మని అడిగాడు. మనం కూడా అలానే ఉందాం, ప్రార్థించుకుందాం,
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. నేటి దినం మీ సన్నిధిలో ఆనందిస్తున్నాం. మీ యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల బహుధైర్యం పుడుతుందన్నావు నాయన, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా మాటలు, మా జీవిత చర్యలు ఏకమగునట్లు సహాయం చేయండి. మా జీవితాలు అభిషేకించము. మా అవసరాలు తీరుస్తారు. ఈ నమ్మకం మాలో స్థిరముగా ఉంచము. ప్రభు, ఈ యొక్క సమయంలో మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని తాకండి, ముట్టండి, బాగు చేయండి. అవసరతల్లో ఉన్న వారికి సహాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.